హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Secretary కథ తరువాత భాగం తెలుసుకుందాం. ప్రసాద్ జయంతిని వాళ్ళ అక్క దగ్గరికి పంపిస్తాడు. జయంతి దైనిక కార్యక్రమం దాదాపు ఇలా ఉంటుంది. లేవగానే అందరికీ కాఫీ, టిఫిన్స్ అమరయ్యో లేదో చూడడం, పిల్లలిద్దరినీ స్నానం చేయించి బట్టలు వేసి స్కూల్కి పంపించడం, పిల్లల్ని చదివించడం, విజయలక్ష్మి ఫోన్ చేస్తే వాళ్లకు తగ్గట్టు పలహారాలు అవి తయారు చేసి ఉంచడం, సాయంత్రం పిల్లలకు హోంవర్క్ చేయించి చదివించడం, పిల్లలు పడుకున్న తర్వాత ముసలాయనకు భోజనం సంగతి చూడడం. ఈలోపు ఎంత లేదన్నా 10కి తక్కువ కాకుండా టైం అవుతుంది. అప్పుడు తర్వాత నిద్రపోతుంది. ఈ పనంతా జయంతికి విసుగ్గా కానీ అలసటగా కానీ అనిపించటం లేదు. వాళ్ళ ఇంట్లో మనిషిలాగా కలిసిపోయింది. ఇంత అందమైన సెక్రటరీని ఎక్కడ సంపాదించావోయ్ స్నేహితులు వేళాకోళం ఆడేవాళ్ళు. ఏం లాభం, నేను మగవాడిని కాదుగా, ఆ అదృష్టం నాకు లేదు విజయలక్ష్మి సీరియస్గా అనేది. అంతా పక్కుమని నవ్వేవారు. జయంతి బుగ్గలు ఎర్రబడి అక్కడి నుంచి పారిపోయేది. క్రమేపీ ఇంటి విషయాలన్నీ ఒక్కొక్కటే జయంతి చేతుల్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పూర్తిగా పిల్లలకి కావలసిన బట్టలు, తండ్రికి కావలసిన మందులు, చివరికి తనకి కావలసిన చీరలు కూడా జయంతి తీసుకురావాలి. విజయలక్ష్మి వచ్చేసరికి జయంతి మేలుకునే ఉండేది. ఇంకా మేలుకునున్నావెందుకు, నీ ఆరోగ్యం చెడిపోదు, నాకంటే అలవాటు అంటూ మందలించేది. నేను కూడా పడుకుంటే మీకు కాఫీ ఎవరిస్తారు అనేది జయంతి. నేను ఆడదాన్ని కాదు, నేను తయారు చేసుకోలేనా? పైకి కోపం ప్రకటించిన లోపల జయంతి పట్ల అనురాగంతో విజయలక్ష్మి మనసు పొంగిపోయేది. ఆవిడ ఇన్ని పనులు ఊపిరి ఆడకుండా ఎందుకు కల్పించుకుంటుందో జయంతికి మెల్లమెల్లగా అర్థం కాసాగింది. కావాలని ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త హఠాత్తుగా కారు యాక్సిడెంట్లో చనిపోయాడు. చుట్టూ ఎంతమంది మనుషులున్నా విజయలక్ష్మి మనసు ఒంటరితనంతోనే ఫీల్ అవుతుంది. ఇప్పటికీ ఒంటరిగా రాత్రిపూట గదిలో పడుకున్నప్పుడు చీకట్లో జయంతి కెవ్వుమని లేచి కూర్చుంటుంది. కానీ అదృష్టవశాత్తు పక్కన పిల్లల గది తప్ప ఇంకోటి లేకపోవడం వల్ల అలా మెలకువ వచ్చినప్పుడు మట్టుకు జయంతికి తెలియకుండానే శరీరం మనసు రెండూ ఏకమై శేఖరం శేఖరం అని ఆక్రోశిస్తాయి. బలమైన అతని చేతుల కోసం కోటగోడలా రక్షణ ఇస్తున్నట్టు తృప్తిని కలిగించే ఆ పరిష్వంగం కోసం మనసు విలవిలలాడుతుంది. ఆ రోజు లేచినప్పటి నుంచి ఒకటే వర్షం. పిల్లలకి కారులో భోజనం పంపేసిన జయంతి ఏం చేయడానికి తోచక కూర్చుని రమ పుస్తకాలు తీసి వాటికి అట్టలు వేయసాగింది. పిల్లలుంటే బోలెడంత కాలక్షేపం. పరధ్యాసగా అట్టలు వేస్తున్న జయంతికి గేటు లోపలికి హారన్ వినిపించడంతో ఎవరై ఉంటారు అనుకుంటూ వరండాలోకి వచ్చి చూసింది.
అలా అనుకుంటుండగా ఇంతలో నౌకరు వచ్చి ఎవరో వచ్చారు అన్నాడు. డాక్టర్ గారు లేరు, ఇప్పుడు రారని చెప్పు అని చెప్పింది. ఆయన మిమ్మల్నే కావాలంటున్నారు. నన్నా? తెల్లబోతూ అడిగింది. అవును, లక్ష్మి ఉందా అని అడిగారు. నీకు బుద్ధి లేదు, సరిగా విని ఉండవు. నా కోసం ఎవరొస్తారు? జయంతి పుస్తకాలు చేత్తో అలాగే పట్టుకుని కిందికి వచ్చింది. అక్కడ మెట్లు దిగుతుంటే సగంలో నుంచి క్రింది హాలు కనిపిస్తుంది. జయంతికి అతన్ని చూడగానే క్షణంసేపు తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయేమోనన్న భ్రమ కలిగింది. అదే జుట్టు, అలా చేతులు ప్యాంటులో పెట్టుకుని అచ్చు శేఖరలాగే నుంచున్నాడు. ఎవరు ఎవరు మతిపోయినట్టు అనిపించిన జయంతికి గది, అందులోనూ సామాను అంతా గిరగిరా తిరుగుతున్నట్లు అనిపించింది. అనుకోకుండా చేతిలో పుస్తకం జారి కింద పడిపోయింది. హఠాత్తుగా అతను శబ్దం వినిపించడంతో గిరుక్కున వెనక్కి తిరిగి చూశాడు. అప్పటికే ఆమె పైకి వెళ్ళిపోయింది. ఎవరా అని చూశారు కానీ ఎవరో కనిపించలేదు. గదిలోకి వచ్చి తలుపులు మూసుకున్న జయంతికి అంతవానలోనూ మొహం నిండా చెమటలు పట్టాయి. శేఖరం ఇక్కడికెలా వచ్చాడు? తన పేరు లక్ష్మి అని ఎలా తెలిసింది? భగవాన్ ఇప్పుడేం చేయాలి అనుకుని కనీసం ఉత్తరానికి సమాధానం ఇవ్వని మనిషి ఇప్పుడెందుకిలా హఠాత్తుగా కనిపించడం? తనకి కలిగిన ఈ మనశ్శాంతిని నాశనం చేయాలని కాకపోతే. చాలాసేపు అయిన తర్వాత వంట మనిషి వచ్చి తలుపు తట్టాడు. ఏమిటి? భయం భయంగా తలుపు తెరవకుండానే అడిగింది. డాక్టర్ అమ్మగారి కోసం ఎవరో వచ్చారట. పెద్దయ్య గారు వెంటనే కాఫీ టిఫిన్ చెయ్యమంటున్నారు. ఏం టిఫిన్ చెయ్యాలి? ఆమె మెల్లగా లేచి తలుపు తీసి ఏదో ఒకటి చెయ్యి, నాకు ఒంట్లో బాగోలేదు అని మళ్ళీ టపీమని మూసింది. మళ్ళీ క్షణం ఆలోచించుకుని వెంటనే తలుపులు తెరిచి ఇదిగో నిన్నే అని పిలిచింది. వంటవాడు వెనక్కి తిరిగాడు. ఆ వచ్చిన పెద్ద మనిషి వెళ్ళగానే నాకు వచ్చి చెప్పు అంది. వాడు సరేనన్నట్టు తల ఊపాడు. ఆయన దగ్గర కూర్చుని జరిగిందంతా చెప్తున్నాడు కాబోలు. చెప్పని, తనెందుకు భయపడాలి? తనకిష్టం లేకుండా 1000 మంది శేఖరాలొచ్చినా ఇక్కడి నుంచి తీసుకెళ్లలేరు. తొందరపాటులో చేసిన ఒక చిన్న తప్పు క్షమించలేకపోయాడే. అయినా ఇదేమిటి? ఇన్నాళ్ళు అతని కోసం విలవిలలాడిన మనసు అతను కనిపించగానే ఇలా రోషంతో ఎదురు తిరుగుతోంది అనుకుంది. చాలాసేపు అయిన తర్వాత వంటవాడు వచ్చి మళ్ళీ తలుపు తట్టాడు. వెళ్ళిపోయాడా అని అడిగింది. లేదు, అమ్మగారు వచ్చే వరకు ఉంటారట. బహుశా రాత్రికి ఇక్కడే భోజనం చేయవచ్చు. పెద్దయ్య గారు మిమ్మల్ని ఈ గోళీ వేసుకుని కాఫీ తాగి పడుకోమన్నారు, సారిడాన్ బిళ్ళ చూపిస్తూ అన్నాడు. జయంతి వెంటనే సారిడాన్ మింగేసి కాఫీ తాగింది. భోజనానికి ఉంటే మరి రాత్రికి ఏం చేయాలో?
ఇంతలో విజయలక్ష్మి వచ్చి, ఏంటి ఒంట్లో బాగోలేదా అని జయంతిని అడిగింది. తలంతా ఎలాగో ఉంది. ఉంటుంది మరి ఉండదు, క్షణంసేపు కూర్చోకుండా ఏదో చేస్తూనే ఉంటావు, అసలే ఊళ్ళో బాగాలేదు, కదలకుండా పడుకో అని చెప్పి దుప్పటి కప్పేసి వెళ్ళిపోయింది. విజయలక్ష్మి గదిలోకి వచ్చి, జ్వరం లేదులే పడుకో, ఈ పూట భోజనం వద్దు అని చెప్పి రొట్టె పాలు తినిపించి, లక్ష్మి ఈ పూటకి నువ్వు రమా వాళ్లతో పడుకుంటావా? నాకు తెలిసిన ఒక అతను వచ్చాడు, ఈ పూట ఇక్కడే ఉంటాడు అంది. అయితే శేఖరం తన కోసం రాలేదన్నమాట. విజయలక్ష్మికి శేఖరం తెలుసా? ఎప్పుడూ ఈ విషయమే రాలేదే. జయంతి ఆశ్చర్యపోతూ లేచి వెళ్ళి పిల్లల గదిలో పడుకుంది. జయంతి పడుకున్న కొద్దిసేపటికి అతను పైకి వచ్చాడు. పిల్లలిద్దరూ అతన్ని ఒక్క క్షణం కూడా వదలటం లేదు. లక్ష్మి, విన్నావా నీ కూతురు ఏమంటోందో? శేఖరం పకపకా నవ్వుతూ అన్నాడు. ఏమంటుందేం, నన్ను పెళ్లి చేసుకుంటుందట. మంచిదేగా, నీకు అత్తగారయ్యే భాగ్యం దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలి. లక్ష్మి కూడా నవ్వుతూ అంది. శేఖరం లక్ష్మి అని పిలుస్తున్నాడేమిటి? అందరూ విజ్జి అని పిలిస్తే ఇతను లక్ష్మి అని పిలవడంలో గల ప్రత్యేకత ఏంటి? ఇలా అనుకుంటూ ఉంది. పక్క గదిలో పడుకున్నాడు శేఖరం. చాలాసేపు అతనితో కబుర్లు చెప్పిన తర్వాత పిల్లలు వచ్చి జయంతి గదిలో పడుకున్నారు. లక్ష్మి కూడా వెళ్ళడానికి లేచింది. ఏది, మీరంతా అంత బాగా పొగుడుతున్నా ఆ కొత్త సెక్రటరీ దర్శనం కాలేదే నాకు, మెల్లగా అన్నాడు శేఖరం. ఒంట్లో బాగోలేదు, రేపు ఉదయం చూద్దువుగాని. నిజంగా లక్ష్మి సెక్రటరీ అని చెప్పడానికి గర్విస్తాను. అందం మంచితనం పోటీ పడుతూ ఉంటాయి లక్ష్మిలో. అలాగా, అయితే తప్పకుండా చూడాల్సిందే, పరధ్యాసగా వినిపించింది శేఖరం కంఠం. రేపు ఉదయం చూద్దువుగాని. లక్ష్మి, రేపు ఉదయమే నేను వెళ్ళిపోతాను, నువ్వు మళ్ళీ కనిపించవనుకుంటాను. హాస్పిటల్లో ఓ కేసు ఉంది. ఆల్ రైట్, ఇప్పుడే గుడ్ బై చెప్తాను అన్నాడు శేఖరం. ఓకే, మళ్ళీ ఎప్పుడొస్తావు? చెప్పలేను, ఇలాగే ఏదైనా పని తగిలితే సరి, నిద్ర వస్తోంది నాకు. శేఖరం తలుపులు వేసుకున్న చప్పుడు వినిపించింది. వాళ్ళ సంభాషణలో జయంత్ ప్రసక్తి రానే రాలేదు. తను పడుకునే ప్రక్క మీద పడుకున్నాడు. ఇప్పుడు అతను తల ఆంచుకున్న దిండులోకి మొహం దించుకుని ఎన్నిసార్లు ఆలోచించింది అతని కోసం. అతనికి ఎలా తెలుస్తుంది? జయంతికి ఎప్పటికో తెల్లవారుజాముకి నిద్ర పట్టింది. మళ్ళీ మెలకువ వచ్చేసరికి పిల్లలు స్కూలుకి తయారవుతున్నారు. విజయలక్ష్మి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. తరువాతి కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.